నమస్కారం గురుగారు.
నమస్కారం.
మనం ఇందాక వీడియోలో మాట్లాడుకున్నట్టు సాధన రెండు విధాలుగా ఉంటుందని చెప్పారు. సొంతంగా చేసుకునేది ఉన్నది, గురువారు ఇచ్చేది ఉంది అని చెప్పేసి అన్నారు కదా. అది ఏది ఫలితం బాగా ఇస్తుండొచ్చు స్వామి?
సొంతంగా చేసుకున్నది నువ్వు వెయిట్ చేయాల్సి వస్తుంది. వెయిట్ చేయాలంటే నీది నీకు తెలిసేంత వరకు చూడాలి. అది గత త్రేతాయుగం, ద్వాపరయుగం ఆ సమయంలో అయితే సొంతంగా వారికి వారే చేసేటటువంటి వారు. ఇంకా విద్యలు శిక్షణలు తీసుకోవాలనుకున్న వాళ్ళు గురువు దగ్గరికి వెళ్ళేటటువంటి వారు. సొంతంగా చేసుకోవాలనుకున్నటువంటి వారికి సంవత్సరాలు పట్టచ్చు, వందల సంవత్సరాలు పట్టచ్చు, వేల సంవత్సరాలు పట్టచ్చు సాధన అనేటటువంటి. అంటే ఆ మంత్రం నువ్వు చేస్తున్న కొద్దీ ఫస్ట్ ఆ మంత్రం నిన్నేం చేస్తా అంటే శరీర బంధన చేసిద్ది. నీ శరీరాన్ని బంధన చేస్తుంది. బంధన చేసిన తర్వాత ఇంకా నీ కదలికలని ఉండవు. శరీరంలో ఉన్నటువంటి పూర్తి మాంసాన్ని ఆహారంగానే తీసుకునే అంత బంధన వేస్తుంది. అది నువ్వు ఏదైతే చేసేటటువంటిది మంత్రం ఉంటుందో అది నువ్వు కొత్తగా ఆ రూపానికి నువ్వు పెట్టుకున్నటువంటి పేరు, అది ఏ దేవత అయినా కావచ్చు. అప్పుడు నువ్వు మొత్తం పూర్తిగా బక్కగా అయిపోయి బొక్కలు తేలిన తర్వాత శరీరంలో గుజ్జు లేదిగా అన్నప్పుడు నీ శరీర బంధనని వదిలేస్తుంది, శరీరాన్ని బంధనగా వదిలేస్తుంది. అప్పటి వరకు నీకు చీమలు కొట్టినా అనిపించదు, పాములు గరిచినా అనిపించదు, తేళ్లు గరిచినా అనిపించదు, నీ మీద పుట్ట పెరిగినా ఏమనిపించదు, గడ్డాలు ఇంకేదేది పెరిగినా అసలు ఏమీ అనిపించదు. క్షణాల్లో గడిచిపోయినాయి అన్నట్టు అనిపిస్తుంది. అప్పుడు ఆ ఆత్మశక్తి ఉంటుంది చూసినావు, నువ్వు కొత్తగా భావించి చేసినటువంటి ఆ పేరు ఏదైతే ఉంటుందో మంత్రం, నామం, గురువు దగ్గర ఎవరి దగ్గర తీసుకోకుండా, అప్పుడు ఈ ఆత్మ ఇంకా శరీరంలో ఉండదు, వెళ్ళిపోతుంది అనేటటువంటి సమయంలో ఆ పేరుకు తగ్గ శక్తి వస్తుంది. ఆ శక్తి ఎలా వస్తుంది అంటే నువ్వు ఏ పేరుతో ఏ రూపంతో కావాలనుకున్నావో ఆ పేరు ఆ రూపంతోనే ప్రత్యక్షమవుతుంది. అందుకే మనకి ఎన్ని వేల కోట్ల మంది దేవతలు ఉండేది. అన్ని వేల కోట్ల మంది దేవతలు అనగానే ఎందుకు ఇంతమంది వచ్చి వీళ్ళందరూ అని అంటే వాళ్ళు కోసం చేసినటువంటి భక్తులు చాలా మంది ఉన్నారు, సాధకులు, ఋషులు. అది కొత్త పద్ధతి. అప్పుడు ఆ దేవత రాగానే నీవు ఇంత కఠినంగా నా పేరును పట్టుకొని చేసావు కాబట్టి ఎక్కడో ఉన్నటువంటి నన్ను ఇక్కడ గుంజకొచ్చినావు కాబట్టి మళ్ళీ నేను వెళ్ళాలి అని అంటే నీవు ఎందుకు చేసావు అన్నది నేను తెలుసుకొని పోవాలి.
కాబట్టి నువ్వు ఎందుకు చేసావు చెప్పు అంటే, నేను పలానా దానికి చేసా అంటే, సరే అది నేను ఇస్తున్నా తీసుకో అంటే ఇస్తుంది. ఇచ్చిన తర్వాత అప్పుడు ఏమైద్ది అని అంటే, ఇంకా ఆ దేవత నీ విధమైనటువంటి నీ శరీరార శక్తికే కనెక్ట్ అయింది. అప్పుడు నువ్వు బుక్కులు రాయొచ్చు. ఏ బుక్కులు? మంత్రములు అనేటటువంటి. ఈ తల్లి నా తల్లి, ఈ తల్లికి నేను ఈ పువ్వు, ఈ పువ్వుకి ఇంకో పేరు, ఈ పసుపుకి ఇంకో విధానం అని నువ్వు రాసుకోవచ్చు. అప్పుడు ఆ తల్లికి నువ్వు పెడుతూ ఉంటే నీ శరీర ఆరాశక్తి ఆ తల్లి దగ్గరకు చేరుస్తూ ఉంటుంది. అమ్మాయిగో కొత్తగా ఏదో పేరు పెట్టి ఇగో ఇక్కడ పువ్వు పెట్టిండు, ఈ పువ్వు ఏందో చూడమ్మా అంటే ఇది ఇంతకుముందు చూసింది, కానీ వీడు పెట్టిన విధానము కొత్తగా పెట్టిండు, భక్తిగా పెట్టిండు, కఠోరంగా సాధన చేసిండు, కాబట్టి ఇది నాకు ఇష్టమే. ఈ పువ్వు వీడి చేతుల మీద నుంచి వచ్చింది అని అంటే దీని పేరు ఇదే అని చెప్పి నేను భావిస్తాను. అప్పుడు ఆ దేవత భావిస్తుంది. నీళ్ళు ఉంటాయి, ఆ నీళ్ళు ఇక్కడ పెట్టినప్పుడు నువ్వు దాన్ని ఏ విధంగా చెప్తావో ఆ విధంగానే ఆ తల్లి తీసుకుంటుంది. అది ఒక మన భాషలో చెప్పాలి కొత్త ప్రాజెక్టు అనేటటువంటి విధానం. దాని కర్త కర్మ క్రియ అన్నీ నువ్వే, కానీ ఎప్పుడు ఫలితం అనేది చెప్పలేం. అది రోజులు పట్టచ్చు, సంవత్సరాలు పట్టచ్చు, వందల సంవత్సరాలు పట్టచ్చు. ఈ లోపల ఒకవేళ ఇంట్లోనే కూర్చొని చేస్తున్నావు అనుకో, చేసి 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 ఒక్కసారి సడన్గా దిగ్బంధన పడ్డది అనుకో, శరీర బంధన, ఈ పక్కనున్న వాళ్ళు మన పక్కనున్న వాళ్ళు ఏం చేస్తారు, వీడు ప్రాణం పోయిందని తీసుకుపోయి కాల్ చేస్తారు.
అవును.
అప్పుడు ఏమైంది, అంతా వృధా. అప్పుడు నీ ఆరాశక్తి ఎక్కడ ఉంటుంది? ఇటు పొయ్యి యమలోకానికి పోయి శిక్షలు తీసుకోలేవదు, శిక్షలు అనుభవించలేవదు. ఇక్కడ దేనికోసం ఏ శక్తి కోసం చేసినావు అని ఆ శక్తి దగ్గరికి పోలేవదు. ఇంకెవడన్నప్పుడు మంత్రగాడు దొరికితే వాణ్ణి దేహి దేహి అడిగింది, నేను ఉండాల్సిన రోజులు ఇంకా చాలా ఉన్నాయి, ఇక్కడ వీళ్ళందరూ తొందరపడి ఏదో చేశారు, అక్కడ వాడేమో నా శరీరం లేదు, ఇక నువ్వు మంత్రం శక్తి కలిగినటువంటి వాడి, నీ ఆరాశక్తి నువ్వు ఏం చెప్తే నీ ఆరాశక్తి ద్వారా నేను అది చేస్తా అని అప్పుడు కనెక్ట్ అయింది. అప్పుడు ఏం చేస్తాం మనం, ఇక్కడ బిందె ఉందనుకో, దీన్ని లేపాలంటే నువ్వు పోయి అది లేపిరాపు అంటే పోయి లేపొస్తుంది. ఎందుకు అని అంటే నీ శరీరంలో దానికి చోటునిచ్చావు. అది కొన్ని చూసుకోగలగటం, కొన్ని తినగలగటం, కొన్ని చేయగలగటం, ఇవి జరుగుతూ ఉంటుంది కాబట్టి చెప్పిన పని చేస్తుంది. అది సాధకులకి సాధ్యమవుతుంది. సాధకుడికి శక్తి ఎక్కడిది అంటే దేవత శక్తి కాదు, సాధకుడిలో ఒక శక్తిని నింపుకునేటటువంటి విధానం. తన శక్తి ఉంచుకొని తన శక్తిలో ఇంకొక వేరొక శక్తికి చోటిచ్చేటటువంటి విధానం. అప్పుడు ఇంట్లో చేయకూడదు, గుడిలో చేయకూడదు, నదీ తీరాన చేయకూడదు. ఎప్పుడు నది ఎక్కువ వస్తుంది తక్కువ వస్తుంది అనేది తెలియదు. ఒకవేళ శరీర దిగ్బంధన పడ్డది. ఇంకా ఉన్న మార్గం ఏంటంటే అరణ్యాలు. అరణ్యాల్లో శరీర దిగ్బంధన పడ్డది అని అంటే శరీరము వాసన అనేటటువంటిది బయటికి రాని. శరీర వాసన బయటికి రాకపోతే జంతువులు అక్కడికి వచ్చినా ముట్టవు. శరీరం వాసనతో ఉంది, మాంసంతో బాగా ఉంది అంటేనే ఏ జంతువైనా అది భుజించటువంటి విధానం. శరీరం వాసనతో లేకుండా ఉండిపోయిందంటే ఉండవు. ఎక్కువ శాతం జంతువులు సచ్చినటువంటి దాన్ని తినవు. అవతల అప్పటికప్పుడు చంపి దానికి ఒక సమయం ఉంటుంది. దాని శరీరం అనేటటువంటి పదార్థము రుచిగా ఉండే సమయం ఉంటుంది. ఆ లోపలైతేనే వేరే జంతువు కూడా వచ్చి పీక్కొని తింటది. కాబట్టి నీకు ఆల్రెడీ బంధన పడ్డది అన్నప్పుడు ఆకలితో నీ ఇంకా వేరే ఏమి చూడవు నువ్వు. నీ శరీరంలో ఉన్నటువంటి కొవ్వు పదార్థం, మన భాషలో కొవ్వు, దాన్నే గుంజుకుంటూ ఉంటుంది. రోజు గుంజుకుంటుంది అంటే రోజు గుంజుకోదు. నువ్వు ఏ రోజు ఏ తిథి రోజు ఏ గడియలో కూర్చున్నావో ఆ రోజు ఆ తిథి రోజే కూర్చుంటది. అంటే నెలకి ఒక్కసారి మాత్రమే ఇంత ఆహారాన్ని స్వీకరిస్తుంది. అందుకనే సాధన చేసే ముందు ఏం చేస్తారంటే గురువులు వాళ్ళందరూ మంచిగా ఉదయం పూట భోజనం ఇవన్నీ చేసుకొని అన్ని ప్రక్రియలన్నీ చేసుకుంటారు. దాని శరీరంలో స్టాక్ ఉండేటట్టుగా, అంటే వాటరు ఇవన్నీ కూడా ప్రక్రియలన్నీ ఎక్కువగా బాగా చేసుకొని కూర్చుంటారు. అప్పుడు ఆ ప్రక్రియలని శరీర దిగ్బంధన పడ్డాక అవన్నీ అలానే ఉండిపోతాయి. మంచినీళ్ళు, ఇటువంటి గాలి, ఇటువంటి ఆహారము, ఇటువంటి ఇవన్నీ కూడా నెల ఆ సమయం కూర్చున్న సమయంలో ముందు నువ్వేం తిన్నావు వాటన్నిటినీ నీ శరీరంలో ఉన్నటువంటి విధానం చేసుకుంటూ పోయింది. అలా చేసుకుంటూ పోయిన తర్వాత అప్పుడు ఆ దేవత వచ్చిన తర్వాత నువ్వు కోరిక ఏదైతే ఉందో అది కోరిన తర్వాత నీ ప్రాజెక్ట్ వర్క్ అనేది నువ్వు పూర్తి చేసుకొని ఆ దేవతను పూజించవచ్చు. ఆ దేవతకి నువ్వే సాధకుడివి, నువ్వే సేవకుడివి, నువ్వే పూజారివి, నువ్వే అన్నీ అవుతావు. అప్పుడు వేరే వాళ్ళకి చెప్పచ్చు, ఒక గురుస్థానంలోకి వస్తుంది. ఇది సొంతంగా చేసుకునేటటువంటి సమయం బట్టి. అంతేగాని గురువు లేకుండా చేయకూడదు అనేటటువంటి విధానం ఉండదు. అది ఏ విధానానికి ఉండదు.